Welcome to View Point. పాలు తోడపెడతారు, పెరుగులా మారగానే వాడేస్తారు. అయితే ఈ ప్రాసెస్లో పెరుగులో ఓ మార్పు జరుగుతుంది. అది ఎప్పుడైనా మీరు గమనించారా? పెరుగుతో పాటు పైన పసుపు పచ్చ రంగులో నీళ్లు ఫామ్ అవుతాయి. బయట స్వీట్ షాప్స్ లేదా డైరీ ఫామ్ లో కొన్నప్పుడు కూడా పెరుగు కుండలో ఈ నీళ్లను చూసే ఉంటారు. వాళ్ళు ఈ నీళ్లను పక్కన జరిపేయడమో లేదా తీసి పారబోయడమో చేసి గడ్డ పెరుగు వరకు ప్యాక్ చేసి ఇస్తారు. ఇక ఇంట్లో కూడా పాలు తోడపెట్టినప్పుడు పెరుగులో ఇలానే పసుపు రంగు నీళ్లు కనిపిస్తాయి. ఇవి ఏంటి, ఎందుకిలా పెరుగుపై కనిపిస్తాయో అని ఆలోచించారా? ఇప్పుడు దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇదో న్యాచురల్ ప్రాసెస్. చాలా మంది పెరుగు పాడైపోతే ఇలా నీళ్లు తేలుతాయని అనుకుంటారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇలా ఎల్లో వాటర్ వస్తాయి. ఈ రీజన్ ఏంటి, ఈ నీళ్లతో పాటుగా పెరుగు తింటే ఏం జరుగుతుంది, ఈ వివరాలు తెలుసుకుందాం. పెరుగు పైన పసుపు రంగులో నీళ్లు కనబడతాయి. చాలా మంది ఈ నీళ్లను పక్కకు జరిపి గడ్డ పెరుగు వరకు మాత్రమే వేసుకుని తింటారు. ఆ నీళ్లు ఎందుకు పనికిరామని పారబోస్తారు. కానీ అసలు ఆ నీళ్లు ఎందుకు వస్తాయని మాత్రం ఎప్పుడూ ఆలోచించరు. ఇది పారబోసేది కాదు, దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదని పారబోస్తారు. కానీ న్యూట్రిషనిస్టులు వీటిని గో లిక్విడ్ అని పేరు పెట్టారు. అంటే దానివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పెరుగుని ఎక్కువసేపు అలాగే ఉంచినప్పుడు సహజంగానే అందులో ఇలా వాటర్ ఫామ్ అవుతాయి. కేవలం పెరుగే కాదు, యోగట్లోనూ ఇవే నీళ్లు కనిపిస్తాయి. పాడైపోయిందని చాలా మంది పారేస్తారు. కానీ ఇలా పసుపు నీరు కనిపించడం పాడైపోవడానికి సంకేతం కాదు. పాలలో ఉండే నీరు ఇలా రంగు మారి కనపడుతుంది. అంటే చాలా మంది ఈ ఎల్లో వాటర్ ని దహీకా పానీ అంటారు. అంటే పెరుగు నుంచి వచ్చే నీరు అని అర్థం. ఎందుకు పనికిరావు అనుకునే ఈ నీటిలోనే ఎన్నో proteins, amino acids, vitamins, minerals ఉంటాయి. ఈ నీటిని పారేస్తున్నామంటే ఇన్ని పోషకాలను వదులుకుంటున్నామని అర్థం. ప్రాసెస్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవాలనుకునే వారు ఈ నీటిని ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ మజ్జిగ తేటను ఊరికే అలా పారేయకుండా ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. నేరుగా తాగినా పర్వాలేదు. దీంతో పాటు మరికొన్ని రూపాల్లో దీన్ని తీసుకోవచ్చు. రోటీ చేసినప్పుడు పిండి కలుపుతారు. అయితే పిండి కలిపినప్పుడు మామూలు నీళ్లకు బదులుగా ఈ మజ్జిగ తేటను కలపవచ్చు. దీనివల్ల గోధుమ రోటీలు సాఫ్ట్ గా తయారవుతాయి. పైగా ఆరోగ్యం కూడా అందుతుంది. చాలా మంది ప్రోటీన్ స్మూతీలు తాగుతుంటారు. ఫిట్నెస్ కోసం వీటిని వాడతారు. అయితే ఇంట్లోనే ఫ్రూట్ జ్యూస్లు, స్మూతీలు చేసినప్పుడు మామూలు నీళ్లకు బదులుగా ఈ నీటిని కలుపుకోవచ్చు. దీనివల్ల బ్రేక్ఫాస్ట్ లో మరిన్ని ప్రోటీన్స్ అందుతాయి. వీటిని ఉపయోగించి బ్రేక్ చేసే పదార్థాల్లోనూ ఈ మజ్జిగ తేటను వాడవచ్చు. అంతేకాదు, ఈ నీటితో సూప్ చేసుకొని తాగవచ్చు.